Hi friends, welcome to my YouTube channel Monvitha World. ఇవైతే రండి ఈరోజు చూపించబోతున్నాను. ఇందాకలైతే క్లీనింగ్ అంతా అయిపోయింది. ఈరోజు మా అత్తయ్య వచ్చారు. ఆమె ఏంటంటే మా కోసం అని చెప్పి మాకు మా బావగారు వాళ్ళకి కలిపి ఒక cheeti వేశారనమాట. మీరు ఎప్పుడైనా విన్నారా లేదో కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే నాకైతే తెలియదు నా చిన్నప్పుడు. ఎందుకంటే అమ్మ అయితే ఎప్పుడు చీటీలు అవి వేయలేదు. అలా ఉన్న ఉన్న డబ్బులతో అలా తినడం తప్పితే పండగ వచ్చింది, పండగ వాతావరణం అంటే మాకు అంత తెలియదు అనమాట. ఇలా కొనుక్కోవాలి, అప్పుడు కొంచెం ఖర్చు తక్కువ అవుతుంది అనేసి. ఇదైతే మా అత్తయ్య వేశారు మా కోసం అనేసి. ఎందుకంటే కింద మా బావగారు వాళ్ళు వేయడం వల్ల cheeti నేను అన్నాను అనమాట మా అత్తయ్యతో. ఓన్లీ ఏమనంటే అయ్యో మేము కూడా వేసుంటే బాగుండు అని ఒక్క మాట అన్నాను. కానీ నేను ఇంకా నా నేను ఇంకా ప్రెగ్నెంట్ అయ్యి బాబుతో బిజీ అయిపోవడం వల్ల నేను ఆ పని చూసుకోలేదు. మా అత్తయ్యకి అడిగాను అనమాట, వేస్తే బాగుండు అత్తయ్య అని. అలా అనగానే తనే వేశారనమాట మా కోసం, మా బావగారి కోసం, ఇద్దరి కోసం కలిపి వేశారు. ఇంకా ఈరోజైతే తెచ్చారనమాట పండగ. ఆమెను చూపిద్దాం అనుకున్నాను, ఇంకా మాట్లాడుకుంటూ విషయాన్నే మర్చిపోయాను. ఇంకొకసారి మళ్ళీ పండగకి అలా కలిస్తే కనుక నేను మీకు వీడియోలో ఆమెను పరిచయం చేస్తాను. ఏంటి పప్పుల cheeti అంటారు అనమాట. పప్పుల cheeti వేస్తే ఏంటంటే కొన్ని చోట్ల ఒకలా ఉంటుంది, స్వీట్ బాక్స్ అని కూడా ఇస్తారు, ఎగ్ మళ్ళీ మటన్ అవి కూడా ఉంటాయి. అది దసరా cheeti అనుకుంటాను, అది కూడా వేస్తారు. ఇదైతే సంక్రాంతి cheeti, పప్పుల cheeti. ఇది నూనె, బియ్యం, ఇంకా మనం నిత్యం వాడుకునే సరుకులు అనమాట. ఇవన్నీ ఇవన్నీ అయితే ఇచ్చారు. ఏమి ఇచ్చారో చూపిస్తాను. పర్ మంత్ ఫైవ్ హండ్రెడ్ కట్టారు, ఆమె పే చేశారు. ఎన్ని లీటర్స్ అది? Fifteen litres. అది ఆయిల్ డబ్బా వచ్చింది ఒక ఫిఫ్టీన్ లీటర్స్ది. ఇది twenty six K Gs rice bag ఒకటి ఇచ్చారు. Per month five hundred pay చేసాం మేమైతే, మా అత్తయ్య అయితే పే చేశారు. కాకపోతే ఏంటంటే మనం అన్నీ ఒకేసారి కొనుక్కోలేము కదా, ఇలా దాచుకుంటూ కొనుక్కుంటే మనకి కలిసి వస్తుంది అనమాట. అందుకని ఇలా కడతారనమాట. మినపగుళ్ళు, ఇడ్లీ ఇడ్లీ రవ్వ, ఆట ఆట పిండి, ఇగోండి ఇవైతే ఇచ్చారు. వీళ్ళైతే ఎక్కువగా లలిత బ్రాండ్ అన్నీ ఇచ్చారు. అన్నీ లలిత బ్రాండ్ రవ్వ, లలిత బ్రాండ్ మైదా, లలిత బ్రాండ్ రవ్వ, అలా అనమాట. మైదా పిండి అవని, ఉప్మా నూక అన్నీ కూడా ఎక్కువ లలిత బ్రాండే ఉంది. రైస్ బ్యాగ్ కూడా లలిత బ్రాండే ఇచ్చారు. మేము వాడేది కూడా ఎక్కువ లలిత బ్రాండేనండి. ఇది వచ్చేసి శనగపప్పు, కందిపప్పు అన్నీ టూ కేజీస్. శనగపప్పు, కందిపప్పు, వేరుశనగ పలుకులు, చింతపండు, మైదా, సాల్ట్, పసుపు, పెసరపప్పు, పేస్ట్లు, సబ్బులు, ఇంకా ఇడ్లీ రవ్వ, ఆవాలు, జీలకర్ర, మైదా, ఇది వచ్చేసి గోధుమ పిండి, మినపగుళ్ళు, సర్ఫ్ ప్యాకెట్, నెయ్యి. ఇది వచ్చేసి instant biryani rice, instant biryani rice ఇలా అవన్నీ ఇచ్చారు. ఇదన్నమాట మాకు పండగ అంటే ఇంకా మాకు ఇవే అనమాట. అంటే ఇంట్లో చుట్టాలు అలా వస్తారు కదండి, మా ఆయన గారి తాలూకా ఆ చెల్లి, వాళ్ళ అన్నయ్య, మేము అందరం కలిసి చేసుకుంటాం అనమాట పండగని. కనుక అందరం కలిసి చేసుకుంటాం కనుక వాళ్ళ ఇంటికి మేము వెళ్తాం, మా ఇంటికి వాళ్ళు వస్తారు. ఇలా సరదాగా మూడు రోజులు గడుపుతాము. మా ఆడపడుచు పిల్లలతో వస్తుంది, మేము వాళ్ళతో కూడా సరదాగా ఉంటాము. మీకు వీడియో చేసి చూపిస్తాను. Thank you friends.
Thank you friends.